అసెంబ్లీలో వార్షిక బడ్జెట్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మరి ఇదే అంశంలో మరి వామపక్షాల ధోరణి ఎలా ఉంది? మరి మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే Kunamneni Sambasiva Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఎట్లా చూస్తారు ఈ బడ్జెట్?
ఈ బడ్జెట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరైనా ఎందుకంటే బాగా చేయలేరు. ఇది ఉన్నదానిలో కొద్ది ప్రాక్టికల్గా చేశారు. కానీ వాళ్ళు చెప్పినవన్నీ అమలు చేయాలంటే మాత్రం ఈ 3 లక్షల కోట్లు చాలదు, 5 లక్షల కోట్లు అయినా కూడా చెప్పినవన్నీ అమలు చేయలేరు. అందువల్ల గ్రాడ్యువల్గా చేసుకుపోవడం తప్పితే తర్వాత ఇప్పుడు ఈ బడ్జెట్లో బడ్జెట్ పరిమాణం పెద్దది చూపెట్టి అట్లా చేయట్లేదు, ప్రాక్టికల్గా చేస్తున్నారు. కానీ అందరికైతే పూర్తిగా న్యాయం అయితే జరగదు. అది ఏ ఏ ప్రభుత్వం అయినా ఉండేది. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే నిధులు ఎలా పెంచుకోవాలో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నిధులు పెంచుకోవాలంటే కేంద్రం నుంచి సహాయం రావాల్సిందే. కేంద్రం నుంచి సహాయం లేకుండా పాలమూరు, రంగారెడ్డి ఇటువంటి ప్రాజెక్టులు అవన్నీ లేకుండా, వాళ్ళ సహాయం లేకుండా అచ్చగా వీళ్ళే అంటే మాత్రం చాలా సమయం పడుతుంది.
మీడియా షట్టర్ కారణం. అంటే దీని పట్ల మీరు అంటే ఇప్పటికే రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, వీటన్నిటి కూడా మరి పూర్తి స్థాయిలో గతంలో కేబినెట్లో ఆమోదం పొందిన ప్రకారంగా మరి ఇది అమలు చేయట్లేదు, వాటికి నిధులు కేటాయించట్లేదు అని చెప్పి కూడా మరి ప్రచారం జరుగుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
రుణమాఫీ అంతకంటే చేసేది ఏం లేదు. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే అప్పుడు 2 లక్షలు అంటే ముందు ఎవరో చెప్పారు 2 లక్షలు పైన ఉన్నాయి తీర్చుకోవాలి అని చెప్పి. ఇప్పుడేమో వాళ్ళు ప్రాక్టికల్గా అర్థమైంది, 2 లక్షల లోపు మేము చేస్తామన్నారు. టెక్నికల్గా ఏమన్నా ఉంటే మాత్రం అది చేయొచ్చు. రైతు భరోసా కూడా పాత భరోసా కూడా వీళ్ళు ఇచ్చారు. ఇప్పుడు SC ST fund కూడా పాతది కూడా వీళ్ళు కలిపి ఇస్తున్నారు. కాబట్టి ఆ రెండు అయితే అవుతాయి. ఈ రుణమాఫీ అయిపోయింది, రైతు భరోసా కంటిన్యూ చేయాల్సిందే. కొన్ని మొదలుపెట్టిన స్కీములు అయితే పూర్తిగా అవుతాయని విశ్వాసం ఉంది. మొదలు పెట్టని ఉన్నాయి చూసారా, ఇంకా 2500 ప్రతి మహిళకు, 4000 పెన్షన్లు, తులం బంగారం, ఇటువంటి 2-3 అంశాలు ఉన్నాయి.
మహిళలకు తులం బంగారం.
ఆ 2-3 అంశాలకు ఎట్లా కొట్టా వీళ్ళు అన్న ప్రకారంగా బయటపడాలి. ఇప్పుడు మొదలెట్టి ఫెయిల్ అవటం కంటే వీళ్ళకి సౌలభ్యం వచ్చిన తర్వాత మొదలు పెట్టుకోవడం మంచిదని నా సలహా.
ఓకే, ఫైనల్గా వామపక్షాల తరపున ఒక ఎమ్మెల్యేగా మరి ప్రజలకు ఏం చెప్తారు, ప్రభుత్వానికి ఏం చెప్తారు?
నేను వామపక్షాలుగా ఎప్పుడు అనేది ఏంటంటే ఈ వ్యవస్థే అంతా అప్పులమయం, గందరగోళం, ఉన్నవాడి దగ్గర డబ్బులు ఉంటాయి, లేనివాడి దగ్గర ఉండవు. ఈ ఉన్నదానిలో వాళ్ళు చేయగలిగింది అంతకంటే లేదు. ఇది మేము కమ్యూనిస్టుల బడ్జెట్ కాదు. కమ్యూనిస్టుల బడ్జెట్ అయితే మేము అంటే ఇప్పుడు మేమున్నా చేయగలిగింది అంతకంటే లేదు. ఉన్నదానిలో దీన్ని జాగ్రత్తగా చేసుకుంటూ, పారదర్శకంగా చేస్తూ, అమలు చేస్తూ, ఇంకేమేమి ఉన్నాయో వాళ్ళు వాగ్దానాలు చేసినాయి ఆ వాగ్దానాలు అమలుకు ఎలా ప్రయత్నం చేయాలని చేస్తూ కేంద్రం దగ్గరికి వెళ్ళి, కేంద్రం అయితే వాళ్ళ సహాయం మనకు కావాల్సిందే, మన వాటా మనకు కావాల్సిందే. అప్పుడు ఏదైనా చిన్నగా బయటపడటానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ప్రజల కోసం మీరు రానున్న అసెంబ్లీలో ఎలాంటి ప్రశ్నలు మా ప్రభుత్వం సంధించబోతుంది?
ఏముంది, ప్రజలకు సంబంధించిన ప్రశ్నలే సంధిస్తారు.
అంటే ఇది అని ఒక ఎజెండా ఏదైనా ఉందా? ఈ రోటీ కపడా ఔర్ మకాన్ అని చెప్పి అందరు చెప్తారు కదా, దాని ప్రకారం
నేను నా ప్రధాన ఫోకస్ ఎప్పుడు కూడా ప్రతి ఒక్క ఇంటికి బడ్జెట్ ఫలితాలు అందాలి, నా ప్రధాన ఫోకస్ అది. అలా అందాలంటే అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ వర్కర్లు ఒక రైతులే కాదు, వాళ్ళు కూడా ఉంటారు. అందులో చిన్న చిన్న ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా ఉంటారు. వాళ్ళందరికీ కూడా దాన్ని ఎలా చేయాలో వాళ్ళు ప్లాన్ చేసుకుని చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. దాని మీద నేను మాట్లాడతాను. ఓకే.
సో మొత్తానికి ఎమ్మెల్యే Kunamneni Sambasiva Rao గారు చెప్తున్నారు, మరి రాష్ట్రంలో ఇప్పుడున్న ప్రభుత్వాలు ఇంతకంటే మంచి బడ్జెట్ను పెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది. అందుకోసమని ఇప్పుడున్న ఏ ప్రభుత్వం అయినా ఇంతకంటే మంచి బడ్జెట్ను ప్రవేశపెట్టే పరిస్థితి లేదు. మరి కాంగ్రెస్ చెప్తున్న దాని ప్రకారం 5 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టాలి, కానీ ఇప్పుడు 3 లక్షల కోట్లు మాత్రమే పెట్టడంలో వాళ్ళకి ఇప్పుడున్న ఆర్థిక వ్యవస్థ అర్థమైంది కనుక ఆ మేరకు మాత్రమే చేశారు. సో ప్రజలకు ఖచ్చితంగా ఈ యొక్క బడ్జెట్ ఫలాలు ప్రతి ఇంటికి చేరే విధంగా రేపటి నుంచి అసెంబ్లీలో మాత్రం తాను ప్రజల తరపున కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానని చెప్తున్నారు. కెమెరా పర్సన్ నీరజ్తో శ్రీనివాస్, Mega9TV assembly నుంచి.